చిన్న పల్లెలో పుట్టి, పేదరికం మధ్య పెరిగిన ఆమె ఆశలు ఎప్పుడూ చచ్చిపోలేదు. తండ్రి కూలి పని, తల్లి ఇంటి పనులు చేస్తూ కుటుంబం నడిపే పరిస్థితుల్లో కూడా సితార చదువుకోవాలన్న తపనతో రాత్రింబవళ్లు కష్టపడింది. పాఠశాలకి వెళ్లేందుకు కొండల దారి వానలో తడుస్తూ, ఎండలో కాలుస్తూ నడిచినా వెనక్కి తిరిగి చూడలేదు. కాలేజీకి చేరాక కుటుంబానికి సహాయం చేయడానికి కుట్టు పనులు చేస్తూ చదువును కొనసాగించింది. సమాజం అమ్మాయికి అంత చదువెందుకు అన్నా ఆమెకు అది సవాలుగా మారింది. ఉద్యోగం సంపాదించింది. తన కష్టానికి తగిన గౌరవం పొందిన రోజు ఆమె కళ్ళలో కన్నీళ్లు మెరుస్తూనే గర్వం కనిపించింది. కానీ జీవితం అక్కడితో ఆగలేదు. పెళ్లి అయ్యాక కొత్త సవాళ్లు మొదలయ్యాయి. కుటుంబం, పని, పిల్లలు అన్నింటినీ సమన్వయం చేసుకుంటూ ఆమె ఒక్క క్షణం కూడా నిస్పృహ చెందలేదు. కష్టాలు వచ్చాయి, కన్నీళ్లు కారాయి. కానీ ఆమె నిలిచింది. ప్రతి విఫలతను ఒక పాఠంగా తీసుకొని, ప్రతి అపజయాన్ని ఒక మెట్టుగా మార్చుకుంది. సమాజంలో ఇతర మహిళలకు ప్రేరణగా నిలిచింది. వారికి స్వతంత్రంగా నిలబడండి, మీ విలువను మీరే సృష్టించుకోండి అనే సందేశం ఇచ్చింది. ఆమె చెబుతుంది జీవితం ఎప్పుడూ సులభం కాదు. కానీ మనం మన బలాన్ని గుర్తిస్తే ఎలాంటి తుఫాన్నైనా ఎదుర్కోవచ్చు. ఎంత కఠినమైన జీవితం ఎదురైనా తన చిరునవ్వుతో, ధైర్యంగా కష్టపడి సాధించిన విజయాలతో సితార ప్రతి మహిళకు ఒక మార్గదర్శకంగా నిలిచింది. నిజంగా ఆమె జీవితం చెబుతోంది: బ్రతకడం అంటే ఊపిరి పీల్చడం కాదు, మన విలువను సృష్టించుకోవడం. ఆమె జీవితం క్రమంగా ఎదిగింది. స్కూల్లో ప్రధాన అధ్యాపకురాలిగా ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత గ్రామానికి తిరిగి వెళ్లి అక్కడ పిల్లలకు ఉచితంగా చదువు చెప్పే ఒక చిన్న పాఠశాల ప్రారంభించింది. ఆ పాఠశాలకు పేరు పెట్టింది స్వాతంత్ర్యం. ఎందుకంటే ఆమె నమ్మకం ప్రతి అమ్మాయి చదువుతో స్వతంత్రం అవ్వాలి.
గ్రామంలోని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆమెకు గౌరవం పెరిగింది. చాలా మంది మహిళలు ఆమె దగ్గరకు వచ్చి తమ జీవిత సమస్యలు చెబుతూ సలహాలు తీసుకునేవారు. ఆమె అందరికీ ఒకే మాట చెప్పేది. జీవితం ఎప్పుడూ సులభం కాదు. కానీ మనకు మన మీద నమ్మకం ఉంటే ప్రతి తుఫాన్ని ఎదుర్కొనవచ్చు. సితార జీవితం ఒక్క మహిళ కాదు, అనేక మహిళలకు ఒక దీపంలా మారింది. ఆమె కష్టపడి సాధించిన విజయాలు, ఆమె చూపించిన దారులు, ఆమె చెప్పిన మాటలు ఇప్పుడు గ్రామాల్లో, పట్టణాల్లో వేల మందికి ప్రేరణగా మారాయి. బ్రతకడం అంటే ఊపిరి పీల్చడం కాదు, మన విలువను మనమే సృష్టించుకోవడం. మన కష్టాన్ని మన బలంగా మార్చుకున్నప్పుడు జీవితం మనకు గర్వంగా వంగుతుంది. ఇంతటితో కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.